Srimannarayana. జ్ఞానానందమయం దేవం నిర్మలాస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. ఈరోజు పంచదశ కర్మలో భాగంగా మూడవ సంస్కారము సీమంతం. దీనినే సీమంత అయనం అని అంటారు. ఇది మూడవ సంస్కారం. గర్భరక్షణ దీని యొక్క ముఖ్య ఉద్దేశం. 4, 5, 6, 8 మాసాల్లో కానీ చివరకు 9 మాసాల్లోనైనా కానీ చేయాలని ధర్మసింధువులో పేర్కొనబడింది. ఈ సంస్కారము ప్రథమ గర్భానికి మాత్రమే చేస్తారు. కాత్యాయనుడు అనే ఒక మహర్షి ప్రతి గర్భానికి చేయాలని చెప్పడం జరిగింది. పుష్ప పత్రాలతో గర్భవతిని అలంకరించాలి. గర్భవతికి ఆమె భర్త దంతపు దువ్వెనలతో తలదువ్వి పామిట అనేది తీయాలి. ఆచారం తీయడం అనేది ఆచారం. సీమంత సంస్కారాల్లో వీణాగానం అనేది చెయ్యాలి. గర్భవతి శారీరకంగా, మానసికంగా ఆరోగ్యంగా ఉంచడం సీమంత సంస్కారం యొక్క ముఖ్య ఉద్దేశం. సీమంతానికి తిథివార నక్షత్రాదులు పైన చెప్పిన పుంసవనంలో లాగానే వీటిని ఆచరించాలి. జై శ్రీమన్నారాయణ.